ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని చెరలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు కలిగినా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాయపని. అధికారులైన, శ్రమలైన, హింస అయినా క్రీస్తు నుండి నన్ను వేరు చేయకుండా నీ పాదాల చెంత జీవిస్తానని నిబంధన చేసుకుంటున్నాను యేసయ్యా. నాకు సహాయం చేయమని ప్రతి ఒక్కరూ నోరు తెరిచి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. ఈ ఆవరణలో మోకరించిన వారిని, నిలువబడిన వారిని, హృదయాలు తెరిచి మూలుగుచున్న వారిని, నీ చిత్తము, నీ చిత్తము, నీ చిత్తము, నీ ఇష్టము, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో ప్రభువా. నీవు నన్ను విలువ పెట్టి కొన్నావు కదా, నీ సొత్తైన ప్రజగా చేసుకున్నావు కదా, నీవిచ్చు సర్వాంగ కవచముతో నన్ను నింపయ్యా. అపవాది తంత్రాలు ఎదిరించే శక్తి నాకు దయచేయ్యా. లోకంలో పడి కొట్టుకుపోక లోకాన్ని ఎదురీదే పరిశుద్ధాత్మ శక్తిని నాకు దయచేయ్యా. వాక్యమనే ఖడ్గాన్ని చేతబుట్టి అపవాది తంత్రాలను, వాడి అబద్ధాలను, వాడి మోసాలను ఖండించడానికి, ఎదిరించడానికి పరిశుద్ధంగా నీకిష్టుడుగా, జయశీలుడిగా నిన్ను మహిమపరిచేవారుగా జీవించడానికి నాకు సహాయం చేయ్యా అని ఎవరెవరు ఈ రాత్రి నీ సన్నిధిలో వారి హృదయాలు తెరిచి మూలుగుచున్నారో, ఎవరెవరో ఇప్పటికే అపవాది చేతుల్లో పడి నలిగిపోతున్నారో, సాతాను తంత్రాలలో పడి నష్టపోయి ఉన్నారో, అట్టి వారిని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి. అది వ్యభిచారపు కూపమైన, అది సారాయి మత్తైనా, అది డ్రగ్ అడిక్ట్గా ఉన్నా, అది ధనాశ లోకాశతో ఆడంబరాలతో నష్టపోయి ఉన్న నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి. ఇది మొదలుకొని అపవాదిని ఎదురిస్తూ పరిశుద్ధంగా జీవిస్తూ నీ చిత్తములో బ్రతకడానికి, నీ రాజ్యము చేరు వరకు యేసు వైపు చూచుచు ముందుకు సాగడానికి ఈ ఆవరణలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నీ సహాయము చేయము. లైవ్లో వీక్షిస్తున్న వారిని కూడా నీవు దర్శించుము నాయన. ఇక్కడ ఉన్న సన్నిధి అక్కడక్కడ ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో విశ్వాసంతో వారును నీ ముట్టుదలను పొందుటకు సహాయము చేయము. పొంచి ఉన్న అపవాది తంత్రాలు ఎరిగి ప్రార్థన ద్వారా జయించుటకు, విశ్వాసము ద్వారా విజయమును చూచుటకు మా ఒక్కొక్కరి జీవితాల్లో సహాయము చేయమని, పరిశుద్ధాత్మ కార్యములు బలముగా మా హృదయాలలో ఈ రాత్రి కొనసాగునట్లుగా దీవించి పంపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ప్రభు కొరకు నిలబడాలని, ప్రభు చిత్తాన్ని చేయాలని, అపవాది తంత్రాలను ఎదిరిస్తూ జయ జీవితాలు జీవించాలని ఆశించే ప్రతి ఒక్కరికి, ఆవరణలో ఉన్నవారికి, లైవ్లో వీక్షిస్తున్న వారికి సదాకాలము ప్రభు తోడై ఉండును గాక. ఆమేన్.